Hi friends, welcome back to our channel అండి. లాస్ట్ వీడియోలో నేనైతే కటింగ్ వీడియో పెట్టాను కదండి డ్రెస్సు. ఆ డ్రెస్ సేమ్ స్టిచ్చింగ్ వీడియో అయితే ఈ వీడియోలో పెడుతున్నానండి. వీడియో అయితే ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, ఎందుకంటే మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం కాబట్టి. అలాగే ఎలా ఉన్నారో మీరు కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈరోజు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మంచి మంచి టిప్స్ ఉన్నాయి. టిప్స్ కూడా చెప్తున్నాను. అవి ఏమిటి అంటే, dress స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీ పద్ధతిలో ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, అలాగే ఎక్కడెక్కడ జాగ్రత్తలు తీసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చెప్తున్నానండి. ఇప్పుడైతే కటింగ్ ఇదిగోండి, నేను చూపించిన విధంగా కటింగ్ చేసేయండి. ఫస్ట్ లైనింగ్ చేసుకున్నాక తర్వాత సేమ్ అదే ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసేసి కటింగ్ చేసేసేయండి. ఇప్పుడైతే ఎక్స్ట్రా ఉన్న వాటిలన్నింటినీ కట్ చేసేసి, సేమ్ ఒకవేళ క్లాత్ జారిపోతుంది అన్న క్లాత్ అయితే కాస్త ఎక్కువే తీసుకోండి లైనింగ్ కన్నా కూడా. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నేనైతే ఈ డ్రెస్కి ఎల్లో కలరు ప్యాంట్ వచ్చింది కాబట్టి ఆ కలరు పైపింగ్ అనేది వేస్తున్నాను అనమాట. పైపింగ్ వేస్తే ఏమిటంటే మనకి చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. అది కూడా లోడింగ్ పైపింగ్ అంటే ఇంకా నీట్ ఫినిషింగ్ వస్తుందండి. బొటిక్ స్టైల్లో అసలు ఎలా వేసామో కూడా తెలియకుండా వస్తుందన్నమాట లోడింగ్ పైపింగ్ అనేది. ఇప్పుడు నేను ఏ విధంగా క్రాస్ ముక్కలు తీసుకొని జాయింట్ చేసి అలాగే థ్రెడ్ లోపల పెట్టుకొని సింగిల్ పాదం మీద వేస్తారండి నార్మల్గా అయితే. నేను ఇప్పుడు చూడండి డబుల్ పాదం మీదే స్టిచ్ వేస్తున్నాను అనమాట. పైపింగ్ రెడీ చేస్తున్నాను డబుల్ పాదం మీదే, ఎందుకంటే కొంతమందికి డబుల్ పాదం మీద చేయరండి, సింగిల్ పాదం మీదే చేస్తారు. అలాగే సింగిల్ పాదం మీద అయినా చేయొచ్చు, అలాగే డబల్ పాదం మీద అయినా చేయొచ్చు అండి. నేను చేసి చూపిస్తున్నా కదా డబుల్ పాదం మీద, సేమ్ అలాగే మీరు డబల్ పాదం మీద అయినా చేసేయచ్చు. అది కూడా డబల్ పాదం మీద థ్రెడ్ అనేది మధ్యలో వచ్చేటట్టు చూసుకోవాలి. ఇప్పుడైతే లైనింగ్కి పైపింగ్ అనేది అటాచ్ చేసేసానండి. పావించు ఖర్చుతో పైపింగ్ క్లాత్ కట్ చేసుకొని లైనింగ్కి అటాచ్ చేసేసేయండి. చూడండి చాలా నీట్గా వస్తుంది, ఎందుకంటే లోపలికి పోతుంది కదా, ఇన్విజిబుల్ పైపింగ్ కాబట్టి లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ తీసుకొని మంచేపు అలాగే రాంగ్ సైడ్ చూసుకొని ఇలా తిప్పేసేసి అటాచ్ చేసేసేయండి. కుట్టయితే పైపింగ్కి బయట వైపు ఉండాలండి, హ్యాండ్ వైపు కాకుండా అవుట్ సైడ్ ఉండాలన్నమాట. అలా కుట్టు వేసుకుంటూ వచ్చేసాక చూడండి ఇప్పుడు ఓపెన్ చేస్తే అసలు మనకి ఎంత సన్నగా ఎంత బాగా వచ్చిందో పైపింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. ఇలా ట్రై చేశారంటే నీట్గా వస్తుంది. ప్లస్ అలాగే చాలా ఈజీగా అయిపోతుందండి పైపింగు. చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్స్కి అయితే ఎంత బాగా వచ్చిందో పైపింగ్ అనేది చాలా సన్నగా వస్తుందండి. నా డబుల్ పాదం మీద అయినా సరే చూడండి ఎక్కడా కూడా కుట్లు అనేది కనిపించట్లేదు. ఇప్పుడైతే లైనింగ్ ఎంతవరకు ఉందో అంతవరకు ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసేసి హ్యాండ్స్ వరకే పక్కన పెట్టేసేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే టాపు బ్యాక్ సైడ్ తీసుకుంటున్నానండి నేనైతే. ఫస్ట్ ఆ బ్యాక్ సైడ్ కూడా పైపింగ్ అనేది వేసేస్తున్నాను. ఇదిగోండి టాప్ బ్యాక్ సైడ్ వచ్చేసరికి హ్యాండ్స్కి ఏ విధంగా అయితే లోపలికి వేసుకున్నామో పైపింగ్ అనేది సేమ్ అలాగే టాపు బ్యాక్ సైడ్ కూడా ఇలాగే వేసేసుకోవాలన్నమాట. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వటం వల్ల ఏమిటి అంటే నాకు మీరు చూస్తున్నారు లేదంటే మా వీడియోస్ మీకు నచ్చుతున్నాయి అనే చిన్న సపోర్ట్ అయితే ఉంటుంది. ఇంకా ఇంకా వీడియోస్ నాకు పెట్టాలి అనిపిస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి లైనింగ్ ఇలా ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ పెట్టేసేసి ఇలాగా స్టిచ్ వేసేసేయండి. మనం అనుకుంటాం కానీ డ్రెస్సుల కన్నా కూడా బ్లౌజులే చాలా ఈజీ, అలాగే బ్లౌజులకే డబ్బులు ఎక్కువ వస్తాయి అనుకుంటామండి. కానీ అది నిజం కాదు. బ్లౌజుల కన్నా కూడా డ్రెస్సులే చాలా ఈజీ అండి. డ్రెస్సులు ఒక్క dress కుడితే చాలు 400 అట్లా వస్తాయండి. అలాగే బ్లౌజులు కూడా ఈజీనే కాదంటలా, కానీ డ్రెస్సులు అయితే మాత్రం మనకి కొంచెం దానికి దీనికి తేడా ఉంటుందన్నమాట, డిఫరెన్స్. dress అయితే కొంచెం ఈజీగా అయిపోతుందన్నమాట. నాకైతే ఈజీనేనండి, మీకు ఏమనిపిస్తుందో నాకైతే తెలియదు కదా మరి. నాకైతే డ్రెస్సులు ఈజీయే, అలాగే బ్లౌజులు కూడా ఈజీ అనమాట. ఎందుకంటే నేను బ్లౌజులకు కూడా లోడింగ్ పైపింగే వేస్తానండి. నేను నీట్ ఫినిషింగ్ ఇస్తేనే కదా మనకి కస్టమర్స్ అనేది ఎక్కువ మందికి వస్తారు. ఇదిగోండి బ్యాక్ సైడ్ అయితే పైపింగ్ అయిపోయింది. అలాగే లైనింగ్ ఎంతవరకు ఉందో దాని దగ్గర నేనైతే స్టిచ్ వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలాగా మొత్తం స్టిచ్ వేసేసుకోండి, dress అనేది కదలకుండా ఉండటం కోసం. ఇది స్టిచ్ వేసేసుకున్నాక ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసేయండి. అలాగే మనం డ్రెస్సులకు కానీ బ్లౌజులకు కానీ దేనికైనా సరే ఫినిషింగ్ అనేది నీట్గా ఇచ్చామనుకోండి, మన కస్టమర్స్ ఎక్కడికి పోరండి. అలాంటి కొత్త కస్టమర్ అయినా సరే మనల్ని వెతుక్కుంటూ వస్తారనమాట. అలాగా ఫినిషింగ్ అనేది నీట్గా ఇవ్వండి, ఎందుకంటే అలా నీట్గా ఇస్తేనే కస్టమర్స్ని రాబట్టుకోగలం. ఒకవేళ నీట్గా ఇవ్వకుండా కొంచెం ఎలాగైనా కుట్టేయచ్చులే, ఎలాగైనా అడ్జస్ట్ అవుతారులే అనుకునే వాళ్ళు అయితే ఓన్లీ ఫస్ట్ టైం ఇస్తారండి, సెకండ్ టైం లేదు అసలు ఇంకా చెప్పరనమాట. నాకు అలాంటి కస్టమర్స్ ఫస్ట్లో 10 years back అయితే అలాంటి కస్టమర్స్ తగిలారనమాట. ఇప్పుడు దాదాపు చాలామంది అందరూ కొత్త కస్టమర్సే మన దగ్గరికి రావటమే కానీ పోవటం అనేది ఉండదన్నమాట. ఇదిగో చూడండి, నేనైతే ఫ్రంట్ పార్ట్కి కూడా ఇలాగ వేసేస్తున్నాను పైపింగ్ అనేది. అంతా కూడా లోడింగ్ సిస్టమేనండి, లోపలికే కనిపిస్తుంది, బయటకు అసలు ఖర్చులు కానీ ఏది కనిపించదు అనమాట. ఇలాగా టాప్ స్టిచ్ అనేది వేసేసేసి మధ్యలో కట్ చేసేసి నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో సేమ్ మీ dress కూడా అలాగే స్టిచ్ వేయండి. ఈ పద్ధతిలో కనుక స్టిచ్ వేస్తే మీరు చక్కగా నీట్గా ఈజీగా అయిపోతుందన్నమాట dress అనేది. ఇప్పుడైతే తిప్పేసేసేయండి. తిప్పేసేసి పైన కూడా టాప్ స్టిచ్ అనేది వేసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అర్థమవుతుంది కదండి. ఒకవేళ అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి, ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. మధ్యలో స్టోన్స్ ఏమన్నా ఉంటే తీసేసేయండి, ఎందుకంటే ఆ సూది కింద పడితే సూది ఇరిగిపోతుందండి. అందుకని నేను చెప్పి నేను తీసేసాను. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. నేను ఏ విధంగా అయితే స్టిచ్ వేస్తున్నానో సేమ్ అలాగే మీరు కూడా dresscutting చేసుకొని స్టిచ్ వేసేసేయండి. దీని కటింగ్ వీడియో కూడా నేను కామెంట్ బాక్స్లో ఇస్తానండి, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తాను అన్నమాట లింకు. ఒకవేళ కటింగ్ వీడియో కూడా ఎవరికైనా కావాలి అంటే కనుక ఆ లింక్ ఓపెన్ చేసి ఆ కటింగ్ వీడియో కూడా చూడొచ్చు. అలాగే ఇంకా ఇంకా ఏమన్నా కటింగ్ వీడియోస్ కానీ స్టిచ్చింగ్ వీడియోస్ కానీ కావాలి అని అంటే కనుక నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే కనుక షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.